నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, welcome to our channel. మా ఛానల్లో రాధిక అనే అమ్మాయి ప్రకటన ఇచ్చారు. అమ్మాయి పేరు రాధిక. అమ్మాయి IT కంపెనీలో జాబ్ చేస్తుంది. అమ్మాయికి మంచి వరుడు కావాలి. అమ్మాయి దగ్గర కారు, ఇల్లు, జాబ్ ఉంది. అమ్మాయిని జాగ్రత్తగా మంచిగా చూసుకునే వాళ్ళు కావాలి అని అమ్మాయి ప్రకటన ఇచ్చారు. అమ్మాయి హైదరాబాద్ IT కంపెనీలో జాబ్ చేస్తారు. అమ్మాయి 20 లక్షలు అబ్బాయికి వరకట్నంగా డబ్బులు కూడా ఇస్తుంది. ఎవరైనా మా ఈ ఛానల్ని చూసి మీకు మా వీడియోలు నచ్చినట్లయితే ఈ నెంబర్కి సంప్రదించి అమ్మాయి యొక్క పూర్తి వివరాలను తెలుసుకుని మాతో ఫోన్లో సంప్రదించండి.